Welcome to AP Power News.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర మంత్రి అమర్నాథ్ గారికి కోడిగుడ్డు పంపించడం జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ ద్వారా, స్పీడ్ పోస్ట్ ద్వారా. మన లోకేష్ గారు ఏదైతే గుడ్డు ఇచ్చారో ఆ గుడ్డును పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది మంత్రి గారికి. ఈరోజు మంత్రి గారికి అమర్నాథ్ గారు మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే మంత్రి అమర్నాథ్కి అనకాపల్లి కుర్చీ మడత పెట్టి జగన్మోహన్ రెడ్డి వేరెవరికి ఇవ్వడం జరిగింది ఆ కుర్చీని. ఎప్పుడైతే ఆ కుర్చీని వేరెవరికి ఇచ్చారో ఈరోజు ఆయన మతి భ్రమించి ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు లోకేష్ విమర్శిస్తా ఉన్నాడు, పదే పదే లోకేష్ గారిని విమర్శిస్తా ఉన్నాడు. లోకేష్ IT మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చాడో మేము చర్చకు సిద్ధం. నువ్వు IT మంత్రిగా ఎన్ని కంపెనీలు తీసుకొచ్చావో నువ్వు చర్చకు సిద్ధమా? గతంలో నారా లోకేష్ గారు IT మంత్రిగా ఉన్నప్పుడు సుమారు IT మరియు ఎలక్ట్రానిక్ ద్వారా 1500 కోట్ల ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి 250 కంపెనీలు తీసుకురావడం జరిగింది. ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా సుమారు 50,000 మందికి ఉద్యోగం రావడం జరిగింది గత ప్రభుత్వంలో. ఆయన స్థాయి, ఆయన పదే పదే మాట్లాడుతున్న లోకేష్ స్థాయి కోసం, నీ స్థాయి ఏంటి అమర్నాథ్? ముందు నీ స్థాయి ఏంటి అసలు? గతంలో నారా లోకేష్ గారు అనేక IT కంపెనీలు వైజాగ్ తీసుకురావడం జరిగింది. నువ్వు IT మంత్రిగా ఉన్నప్పుడు ఏ కంపెనీలు తీసుకొచ్చావు? ఆయన స్థాయి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, హెచ్ఎస్బిసి, కాంజెంట్ ఇలాంటి కంపెనీలు అయితే, హెచ్సిఎల్ లాంటి కంపెనీలు అయితే, నీ స్థాయి తాండ్రల కంపెనీ, అలానే అప్పడాల కంపెనీ, అలానే కెచప్ కంపెనీ, అలానే నూడిల్స్ బండి ఓపెన్ చేయడం, అలానే పానీపూరి బండి ఓపెన్ చేయడం, అది నీ స్థాయి. నువ్వా లోకేష్ విమర్శించేది? ముందు రాక రాక నీకు మంచి అవకాశం వచ్చింది, నీవు తీసుకురా చేతనైతే IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి నువ్వు చెప్పుకోవడానికి. ఈరోజే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అంత కోపం వచ్చిందో తెలియదు కానీ మంత్రి అమర్నాథ్ మళ్ళీ ఇంకోసారి పూర్తిగా ఆయన కుర్చీ మడత పెట్టడం జరుగుతుంది. గతంలో ఎవరో విఐపీస్ వచ్చినా సరే గవర్నమెంట్ ప్రోటోకాల్ నుంచి మంత్రి అమర్నాథ్ పంపించడం జరిగితే, ఈరోజు దాన్ని కూడా ఆయన రిమూవ్ చేసి డిప్యూటీ సీఎంకి ఇవ్వడం జరుగుతుంది, ముత్యాలనాయుడు గారికి ఇవ్వడం జరిగింది. నువ్వు పదే పదే చెప్తా ఉన్నావు కదా అనకాపల్లి అభివృద్ధి చేశానని చెప్పి, మరి అనకాపల్లి ఎందుకు వదిలి పారిపోయావు? నువ్వు అంత అభివృద్ధి చేస్తే ఎందుకు అనకాపల్లి వదిలి పారిపోయావు? నీకు చేతనైతే, దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ అనకాపల్లిలో పోటీ చేయి. నువ్వు అభివృద్ధి చేశానని చెప్తున్నావు కదా. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే హుందాగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. నీకు
Please subscribe our channel AP Power News.